ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం వ్యవసాయ పరిశోధన కేంద్ర స్థానం తాండూరులో సెంట్రల్ ఇన్స్టిట్యూట్ కాటన్ రీసెర్చ్ ఆధ్వర్యంలో కిసాన్ మేళా వ్యవసాయ ప్రదర్శన కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ మేళాలో పత్తి విస్తీర్ణం, ఉత్పాదన పెంపొందించడానికి ఉత్తమ పద్ధతులను ప్రదర్శన, తెగుళ్లు, వ్యాధులు, నీటి నివారణ, విత్తనంలో యాంత్రీకరణపై రైతులకు అవగాహన కల్పించారు. అలాగే తేనెటీగల పెంపకం, తేనెటీగలు అంతరించిపోకుండా సంరక్షించుకోవడం, అడవి పందులు, కోతుల నుండి పంటను ఎలా సంరక్షించుకోవాలి వాటిపై ప్రదర్శన ఇస్తూ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ఏరువాక కేంద్రంలో కోఆర్డినేటర్ లక్ష్మణ్ మరియు జిల్లా వ్యవసాయ అధికారి మోహన్ రెడ్డి, శాస్త్రవేత్త డాక్టర్ సునీత హాజరై రైతులకు వివరించారు.
అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రైతు సోదరులకు, సిబ్బంది, వ్యవసాయ శాఖ ఏఓస్ అండ్ ఏఈఓస్ అందరికీ మరియు స్టాల్స్ ఆర్గనైజ్ చేసిన నిర్వాహకులు అందరికీ కూడా నమస్కారం. నా పేరు డాక్టర్ శేఖర్. నేను ఇక్కడ గత మూడు సంవత్సరాలు.
పందులు రావు. ఎందుకంటే ప్రతి జీవికి కూడా గృహ పరిధి అనేది ఉంటుంది. ఒక పంది గుంపు ఉన్నదంటే దానికి కొంత పరిధి అనేది ఉంటుంది. ఆ పరిధిలోకి ఇంకో పంది గుంపు రావడానికి ఇష్టపడదు. కాబట్టి మనం పంది కొవ్వును అనేది రాసామనుకోండి, అక్కడ ఆల్రెడీ వేరే పంది కొవ్వు ఉంది అనేది అనుకొని అవి దూరంగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అడవి పందులకు ఏంటంటే వాసన గ్రహించే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవి మన పంటలోనికి రావడానికి వాసనను గ్రహించే వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా అంటున్నారు. కానీ వరిలో కూడా మనకు కోతుల సమస్య ఉంది. అవి గింజలు ఒక్కొక్కటి తీసుకొని పాలు పోసుకునే దశలో ఒక్కొక్క గింజ తినేసి అవి అవి తినడం కంటే ఎక్కువగా కూడా డ్యామేజ్ ఎక్కువగా చేస్తూ ఉంటాయి కోతులు. పందులైనా కూడా అంతే. పందులు ఏంటి అంటే మనకి ఎక్కువగా తుంగగడ్డి ఉంటది కదా, మనకి ఇందాక ఆయన వీడు కన్ చెప్పినప్పుడు కూడా తుంగ గురించి చెప్పాడు. అడవి పందులు ఏంటంటే ఎక్కువగా దుంప పంటల్ని ఇష్టపడుతూ ఉంటాయి. దుంప పంటల్ని ఎక్కువగా ఇష్టపడతాయి కాబట్టి ఇవి తుంగకి ఏంటంటే గడ్డలు ఉంటాయి కింద, ఆ గడ్డల కోసం వచ్చి కూడా మన పంటని నాశనం చేస్తూ ఉంటుంది. అదే విధంగా పురుగులు ఉంటాయి, కొన్ని రకాల పురుగులు కూడా భూమిలో ఉంటాయి. ఆ పురుగుల కోసం వచ్చి కూడా మన పంటని నాశనం చేస్తూ ఉంటుంది. ఈ అడవి పందులు ఏంటంటే రాత్రి వేళలో సం-, సంచరిస్తూ ఉంటాయి, నిశాచర జీవులు. ఇవి ఏంటి మనకు రాత్రి వేళలో వచ్చే డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. మనము రెండు పంట యొక్క రెండు దశల్లో నష్టాన్ని చేస్తాయి. విత్తనం విత్తినప్పుడు విత్తనాల్ని మొక్కజొన్న గ్రౌండ్ నట్ అయితే ఇట్లా వాటిని దున్ను దున్నిన.
ఇంకా చాలా బాగుంటుండే. కొద్దిగా లేట్గా స్టార్ట్ అయింది, అయినా చాలా ఓపికతోటి రైతులందరూ మంచి డిస్కషన్లో పాల్గొన్నారు. ఈ ఇటువంటి రైతు కిసాన్ ఈ కిసాన్ మేళాలు రైతులు సద్వినియోగపరచుకొని మీ తోటి రైతులకు ఈ ఇక్కడ నేర్చుకున్న, ఇక్కడ తెలుసుకున్న విషయాలన్నీ మీ తోటి రైతులకు చెప్పాలని కోరుకుంటున్నాము. మన వికారాబాద్ జిల్లాలో పత్తి పంట రెండు వేల రెండు రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలు పత్తి పంట వేయడం జరిగింది. అందులో కేవలము నాలుగు వందల ఎకరాలు మాత్రమే అధిక సాంద్రత. ఆ వన్ ఇయర్ తర్వాత ఇంకా అందులో ఉన్న సాధక బాధకాలు తె- తెలుసుకొని సక్సెస్ఫుల్గా నెక్స్ట్ టూ నెక్స్ట్ ఇయర్ తర్వాత మిగతా రైతులందరూ ఏదైతే ఏరియా ఉందో రెండు లక్షల ఇరవై ఐదు వేల వేల రూపాయలు అధిక లాభం పొందవచ్చు. కాబట్టి మీ తోటి రైతులకు చెప్పాలని కోరుతున్నాము. ఇక్కడ మన జిల్లాలో.
And by the paddy fields, we can grow the crop as well as from the fish farm water we can grow very well, sir. And it can reduce the free range. Along with we can grow agroforestry. With along in agroforestry we can cultivate the Nilagiri tea like that, sir. By the
పంట ఉంటుంది. అనే మనం గడ్డి మందు కొట్టలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఇరవై ఇరవై ఐదు రోజులకు వాడుకోదగిన ప్రధానంగా పర్సూట్ పేరు మీద దొరుకుతుంది. అది ఒక పావు లీటర్ సరిపోతుంది. ఒక పావు లీటర్ మందు మనకు ఒక ఎకరానికి.
And by the paddy fields, we can grow the crop as well as from the fish farm water we can grow very well, sir. And it can reduce the free range. Along with we can grow agroforestry.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.